ఇలాంటివన్నీ రేర్ కలర్స్ కదా, చాలా బాగుంటాయి. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా, మనకి రెగ్యులర్గా బయట కనిపించే ప్యాటర్న్స్ కాకుండా ఇది విత్ పాకెట్స్ వచ్చింది చూడండి.
యా,
మంచి మగ్గం వర్క్ అయితే హైలైట్ చేశారు. ఆ జర్దోది వర్క్ కానీ ఆ బీడ్స్ ఆ మిర్రర్స్ తోటి అయితే కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా బ్రైట్ కలర్ అండి, చాలా బాగా కనిపిస్తుంది. అది ఎంత బాగుంది చూడండి.
ప్యూర్ షిఫాన్ దుపట్టా ఇంత లైట్ వెయిట్ ఉందో, ఫెదర్స్ లాగా మనకి చాలా లైట్ వెయిట్,
అసలు ఆ కలర్ కాంబినేషన్స్ ఇలాంటివి వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది,
అంటే డీసెంట్ ఎట్ మనకి ఎలిగెంట్గా ఉంటుంది. ఇది కూడా మగ్గం వర్క్ ఉంటుంది, వేసుకున్నప్పుడు ఈ లుక్ అర్థమవుతుంది.
లుక్ అర్థమవుతుంది.
ఇది కూడా అండి జర్దోజీ కర్దానా సెల్ఫ్ కలర్లోనే, మళ్ళీ సింపుల్ పేస్టల్ షేడ్స్తోనే మనకి ఇక్కడ థీమ్ అనేది తీసుకున్నాము. డ్రెస్ అంతా కూడా ఈ మగ్గం వర్క్ వస్తుంది.
యోక్ పార్ట్ దగ్గర చిన్న బీట్ వర్క్స్తో అయితే హైలైట్ చేశారండి. సింపుల్గా హైలైట్ చేశారు. మంచి క్లాసీగా సింపుల్గా వేసుకోవాలనుకునే వాళ్ళకి
ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన డ్రెస్ అంతా వర్క్ ఉంటుంది, హెవీగా మగ్గం వర్క్. ఇది కూడా జర్దోజీ అండ్ బీడ్ వర్క్ ఉంటుందండి. చూడండి, ఇవంతా కూడా డిఫరెంట్ మెటీరియల్ అనమాట.
లహరియా ప్యాటర్న్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
పెద్ద దుపట్టా అండి. ఇది కూడా మనకి సేమ్ మెటీరియల్.
చందేరిలోనే వచ్చింది.
యా, కలర్ కానీ డిజైన్ కానీ బ్యూటిఫుల్గా ఉంది.
దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి స్కాలపింగ్ విత్ థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇలా
సో డ్రెస్ ఇలా వస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంది, కలర్ కానీ డిజైన్ కానీ అదిరిపోయింది. హాయ్ అండి, మోడర్న్ మహారాణిలో త్రీ పీస్ dresses. మీరు ఒక వెడ్డింగ్కి వెళ్ళాలి, శారీ కొనే టైం లేదు అనుకుంటే don't worry, ఈ వీడియోలో నుంచి ఏదైనా ఒక డ్రెస్ మీరు తీసుకొని వేర్ చేసి వెళ్ళండి. ఆ శారీ అంతా హెవీ లుక్ ఇస్తుంది అట్ your budget అనమాట. ఈ కలెక్షన్స్ అన్నీ KPHB బ్రాంచ్ నుంచి చూపిస్తున్నా. కొత్తపేట బ్రాంచ్లో కొన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. K P H B metro station, road number one, Swiss castle bakery just వెనక వైపున థర్డ్ బిల్డింగ్. సో ఒకసారి రండి, మీకు మంచి కస్టమర్ సర్వీస్ ఉంటుంది. రీజనబుల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్కి చాలా దగ్గరలో ప్రైజింగ్ ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి కూడా నేను చూపించాను. సూపర్ కలెక్షన్ ఉన్నాయండి. మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ కలెక్షన్ బయట ఎక్కడా మ్యాచ్ కావు. వీడియో చూసినందుకు కూడా సాటిస్ఫై అవుతారు. అలాగే ప్రీవియస్ వీడియోలో ఒక గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసేది ఉంది, వాళ్ళని వీడియోలో అనౌన్స్ చేస్తాను. సో కలెక్షన్స్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ వేణి, ఈరోజు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చూపిస్తున్నాం?
హలో అండి, మంచిగా మనకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి స్టార్ట్ అయ్యాము. ఫోర్టీన్ నైంటీ నైన్ నుంచి మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. వెడ్డింగ్ సీజన్కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. చాలా మంచి ప్యాటర్న్స్ వచ్చేసాయి అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి ఉంటాయండి స్టోర్లో అయితే మనకి ఇలాంటి మంచి మంచి ప్యాటర్న్స్ అవైలబుల్.
ఓకే
మంచి టింట్ బ్లూ అనమాట. కొంచెం ఇలాంటి అన్ని రేర్ కలర్స్ కదా, చాలా బాగుంటాయి.
ఓకే
అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ కూడా, మనకి రెగ్యులర్గా బయట కనిపించే ప్యాటర్న్స్ కాకుండా ఇది విత్ పాకెట్స్ వచ్చింది చూడండి.
యా
ఫ్రాక్ స్టైల్లో వచ్చి బోత్ the sides pockets వచ్చింది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా వర్క్ అనేది క్యారీ అయింది. అండ్ యోక్ పార్ట్లో కూడా మనకి వర్క్ చాలా బాగా ఇచ్చారు.
యా ఇదంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చేసి ఇక్కడ దీని మీద కూడా కొంచెం జరీ వర్క్, కోడింగ్ వర్క్ అది ఇచ్చారండి. ఏ లైన్ స్టైల్ వస్తుంది, కానీ మీకు ఇక్కడ ఇలా ఫ్రాక్ లాగా ఉంటుంది. Organza dupatta, complete scalloping with digital print ఉంది. Price range
just fourteen ninety నైన్లో అవైలబుల్ ఉందండి.
ఓకేరా. సో నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ కలీస్ వచ్చాయి మేడం. పైన నుంచి కూడా మనకి కలీస్ అనేది క్యారీ ఆన్ అయింది. అండ్ మనకి ఇలా స్ప్లిట్ వీ నెక్ వచ్చి మంచి సాఫ్ట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్స్కి కూడా చాలా బాగా వచ్చింది వర్క్.
అంటే ఇక్కడ ఇలా వి షేప్ లాగా తీసుకొని ఇక్కడ ఆర్గాన్జా ప్యాచ్ వర్క్.
ఇలా అండ్
Okay,
వేసుకుంటే చాలా బాగా వస్తుందండి లుక్. అండ్ ఇక్కడ బాటమ్ దగ్గర కూడా మనకి ఇదంతా కూడా వర్క్ అనేది చూడండి ఎంత బాగుందో. మన లక్నోవి స్టైల్లో ఇచ్చేసారనమాట. స్ట్రైట్ కట్లో బాటమ్ వచ్చేస్తుంది మనకి. దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి స్కాలపింగ్ విత్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇలా
సో డ్రెస్ ఇలా వస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ అదిరిపోయింది. ప్రైస్ రా
జస్ట్ ఫిఫ్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉందండి పీస్. మనకి ఇవన్నిట్లో కూడా మనకి M to double X L sizes available ఉన్నాయి.
ఓకేరా. నెక్స్ట్ వెరైటీ
సీ గ్రీన్ అండి, మంచి టిష్యూ మిక్స్ అయింది మెటీరియల్లో కూడా. విత్ మనకి లైనింగ్ కూడా వచ్చేసింది అనమాట.
ఓకే
వర్క్ అనేది మంచిగా సింపుల్ ఒక చిన్న మగం స్టైల్ వర్క్ అయితే ఇచ్చేసారు. అక్కడక్కడ కూడా మనకు పర్ల్స్ అనేది హైలైట్ చేశారు పీస్లో. త్రీ ఫోర్త్లో హ్యాండ్స్ ఇచ్చేసారు. చాలా బాగుంది. దుపట్టా అయితే హైలైట్ ఇచ్చారు మేడం. మంచి బనారసీ స్టైల్లో ఇచ్చారనమాట. చాలా బాగా వచ్చింది.
ఓకే పెద్ద దుపట్టా.
డిజైన్ కూడా చాలా బాగుంది బనారసీలో.
ఇదేంటంటే మనకి ఆర్గాన్జా క్రష్డ్ మెటీరియల్ అండి. మెటీరియల్తోనే ఒక బ్యూటీ వస్తుంది. దానికి తగినట్టు ఒక సోబర్ వర్క్, హైలైట్ దుపట్టా. సెల్ఫ్లోనే మీకు ఈ గోల్డ్ కూడా కొంచెం rose gold kind of zari work అనమాట.
అంతే antique షేడ్లో ఉంది.
యా, సో ప్రైస్ రేంజ్
వన్ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
చాలా హైలైట్ ఉందండి. Medium to double X sizes available.
sizes Availability ఉంటాయి.
So ఇదేంటంటే మీకు బటర్ మస్లిన్ మెటీరియల్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో కూడా కంఫర్ట్గా స్టైల్ చేయొచ్చు.
అండ్ క్లాసీ ఉంటుంది. వేర్ చేస్తే కూడా అంతే డీసెంట్గా ఉంటుంది. దీనికి నెక్ ప్యాటర్న్ దగ్గర మనకి ఇలా నాట్ చేసుకోవడానికి టజిల్స్ ఇచ్చారనమాట. అండ్ ఈ ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో మనకి టూ షేడ్స్ ఉన్నాయి. ఇది గ్రే షేడ్లో బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్లో బాటమ్ వచ్చింది. మంచి మస్లిన్ మెటీరియల్.
దుపట్టా చూడండి, ఇలా మెటీరియల్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ వైజ్ కానీ డిజైనింగ్ వైజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా సోబర్గా ఉందండి.
అసలు ఈ రేంజ్లో ఈ ఈ ప్రైజెస్లో బయట దొరకవు మేడం. జస్ట్ ఎయిటీన్ నైంటీ నైన్లో ఈ మస్లిన్ మెటీరియల్ అవైలబుల్ ఉంది.
బటర్ మస్లిన్, మళ్ళీ ఇక్కడంతా కూడా వర్క్ కూడా వచ్చిందండి. కలర్ కూడా సూపర్ కలర్. ఇది ఒకటి గ్రేయిష్ కలర్ కదా, ఇంకొకటి ఏంటంటే కొంచెం greenish colour ఉంటుంది.
Green shade
ఇది ఇది కొంచెం ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా క్రీమీ కలర్లో అవుతుందండి. బాగుంది. దీనికి కూడా బాటమ్ దుపట్టా దీనిలాగే వస్తాయి. okay, సో మ్యాంగో సీజన్లో mango colour.
just eighteen ninety నైన్లో అవైలబుల్ ఉంది. Mango colour చాలా బాగా వచ్చింది.
Okay, crepe material
అంగ్రకా స్టైల్లో వచ్చేసింది మనకి. సాఫ్ట్ క్రేప్ మెటీరియల్ అండి. క్రేప్స్ అయితే చాలా హగ్గీగా ఉంటాయి. చాలా మంది ఫేవరెట్ ఉంటుంది మెటీరియల్ కూడా ఇది. అండ్ మనకి త్రీ ఫోర్త్లో హ్యాండ్స్ వచ్చాయి. చిన్న డీటెయిలింగ్స్తో అయితే హైలైట్ చేశారనమాట. పీస్ వేసుకుంటే ఆ ఫిట్టింగ్ వల్ల చాలా లుక్ అనేది చాలా బాగుంటాయి. మంచి మ్యాంగో కలర్లోనే బాటమ్ వచ్చేసింది మనకి. దుపట్టా కూడా మనకి షిఫాన్లో వచ్చింది. దట్ మంచి మ్యాంగో కలర్లో.
కలర్ కోసమే తీసుకోవచ్చు.
కలర్ కోసమే
ఇంత మంచి కలర్ అంగ్రకా ప్యాటర్న్ వర్క్ కూడా చాలా బాగుందండి. మెటీరియల్ కూడా మనకి చాలా కూల్ మెటీరియల్, ప్యూర్ క్రేప్ అనమాట.
వెడ్డింగ్ గెస్ట్లా వెళ్ళే వాళ్ళకి హల్దీస్కి డిఫరెంట్గా పేరప్ చేయాలంటే మంచి మ్యాంగో ఎల్లో ఇలాంటివి ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది.
చందేరి ఇది అసలు ఇంకా సూపర్ ఉంటుందండి.
అంతే
అన్ని ఏజెస్ వాళ్ళు ట్రై చేయొచ్చు.
ట్రై చేయొచ్చు. యోక్ పార్ట్లో కూడా మంచిగా మనకి గొట్టపట్టి వర్క్ అనేది మొత్తం కంప్లీట్గా క్యారీ ఆన్ అయింది.
దీని బాటమ్ అండ్ దుపట్టా కూడా స్ట్రైట్ కట్ విత్ లైనింగ్ వస్తుంది.
ఇలా మీకు ప్యూర్ కాటన్ లైనింగ్తో వచ్చేస్తుందండి. చాలా క్లాసీ పీస్, కలర్ కూడా బాగుంటుంది. చందేరికి నార్మల్ హడావిడి వర్క్ల కంటే సోబర్గా థ్రెడ్ వర్క్స్ ఇలాంటి వర్క్స్ చాలా బాగుంటాయండి. గొటపత్తి లేస్ సింపుల్గా వచ్చేసి దుపట్టా ప్రింటెడ్లో వచ్చింది. చాలా పెద్ద దుపట్టా అండి.
మంచి లహరియా ప్యాటర్న్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
ఇది కూడా మనకి సేమ్ మెటీరియల్.
చందేరీలోనే వచ్చింది.
యా, కలర్ కానీ డిజైన్ కానీ బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ రేంజ్గా
జస్ట్ వన్ ట్రిపుల్ నైన్లో అవైలబుల్ ఉందండి. Sizes M to double X L availability ఉంది.
Modern మహారాణిలో డోలా సిల్క్స్ ఉన్నంత క్రేజ్ వేరే.
క్రేజ్ అసలు చినాన్స్, డోలా సిల్క్స్, అసలు పార్టీ వేర్ కలెక్షన్స్కి ఇంకెక్కడ వెళ్ళని అవసరం లేదు. ఒక్కసారి వచ్చారంటే మీరు ఇంకా ఇంకో షాప్ కూడా విజిట్ చేయరు, అంత మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఈ వర్క్ చూడండి, వీ నెక్లో వచ్చింది. మంచి మగ్గం వర్క్ అయితే హైలైట్ చేశారు. ఆ జర్దోది వర్క్ కానీ ఆ బీడ్స్, ఆ మిర్రర్స్ తోటి అయితే కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా బ్రైట్ కలర్ అండి, చాలా బాగా కనిపిస్తుంది. త్రీ ఫోర్త్లోనే మనకు హ్యాండ్స్ వస్తాయి.
ఓకే,
ఓవరాల్ టాప్ అంతా కూడా మనకు అక్కడక్కడ బీడ్స్ వర్క్ తోటి బుటీస్ యాడ్ చేశారు. సెల్ఫ్ కలర్లోనే మనకు బాటమ్ వచ్చేసింది.
సో దుపట్టా ఇంకా బనారస్లో ఇది ఒక ప్యాటర్న్ దుపట్టా అండి.
దుపట్టా అయితే
మనకి దుపట్టానే ఏడెనిమిది వందలు పడుతుంది, అంత మంచిగా ఉంది. దీంట్లో త్రీ కలర్స్ వచ్చాయి, డిజైన్ కూడా సూపర్ ఉంది. ప్రైస్ రేంజ్నా
టూ వన్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందని. మంచి త్రీ కలర్ క్యాటలాగ్ వచ్చింది దీంట్లో.
సో ఇది ఒకటి wine colour, wine shade అయితే అస్సలు రావట్లేదు ఈ మధ్య.
Pink, wine shade,
సేమ్ దుపట్టా అండి, ఇలా బాటమ్ అండ్ దుపట్టా ఇంకొకటి.
దుపట్టా మంచి టింట్ బ్లూ వచ్చింది. పికాకి బ్లూ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది అనమాట కలర్.
సో వర్క్ కూడా చాలా బాగుంటుంది. జర్దోజీ ఇచ్చారండి, not normal.
ఇలాంటి డార్క్ షేడ్స్ మనకు ఎలాంటి కలర్ కాంబినేషన్ కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకైనా కూడా బాగా కనిపిస్తుంది. బ్రైట్ లుక్ ఉంటుంది. పార్టీస్కి, ఈవెంట్స్కి ఇలాంటి కలర్స్ మంచి ఎలివేట్ అవుతాయి అన్నమాట.
యా, సో నెక్స్ట్ డోలా సిల్క్లోనే వన్ మోర్ డిజైన్ అండి. ఇది కూడా వర్క్ ఇట్లా.
ఇది మనకి సింపుల్ వ్యూ యూనెక్ వచ్చేసింది. అండ్ వర్క్ అనేది చాలా డిఫరెంట్ ఇచ్చారు మేడం. అంటే వన్ సైడ్ అంతా కూడా ఇట్లా మనకి చిన్న చిన్న బీట్స్ టైప్ ఇచ్చేసి ఇదంతా మనకు ఒక ఫ్లోరల్ క్రీపరింగ్ ఇచ్చేసారు అనమాట. ఇటు ఇటు చాలా డిఫరెంట్గా ఇచ్చారు వర్క్ అయితే. నెక్ చాలా డిఫరెంట్గా ఉందండి, యూనిక్గా డిజైనర్ పీస్ స్టైల్ అనమాట. ఇలా
So yeah, work work wise మనకి ఇది అంతా కూడా జర్దోజీ రావడం వల్ల ఆ హెవీనెస్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఒక బ్లౌజ్కి ఇలాంటి మగ్గం వర్క్ చేయించాలంటే minimum three thousand five hundred నుంచి ఫోర్ థౌజండ్ అవుతుంది ఈ డ్రెస్కి.
హెవీనెస్ వర్క్ది అంతే.
ప్యూర్ డోలా సిల్క్ మెటీరియల్ అండి. డోలా సిల్క్ అంటే మనకి మల్ కాటన్ లైనింగ్ ఇస్తారు, చాలా కంఫర్ట్ ఉంటుందండి ఈ విధంగా ప్యూర్ కాటన్ లైనింగ్. దుపట్టా ఆర్గాన్జా మీకు దీంట్లో కూడా స్కాలపింగ్కి కర్దానా ఇచ్చి ఇక్కడ ఈ విధంగా పర్ల్ వర్క్ అనేది ఇస్తారండి.
మంచి స్కాలపింగ్. ఇది దీని బడ్జెట్ చెప్తే అయితే షాక్ అయిపోతారు. వన్ ట్రిపుల్ నైన్లోనే ఉంది madam,
budget friendly party wear అండి, హెవీ పార్టీ వేర్ డ్రెస్.
అంతే.
ఇంకొక కలర్ దీంట్లో.
దీంట్లో మనకి ఇంకో కలర్ కాంబినేషన్ అండి ఇది.
సో టోటల్ త్రీ కలర్స్ వచ్చాయండి. Bottom and dupatta mustard yellow.
ఇవన్నీ మనకి వెడ్డింగ్ సీజన్లో ఈజీగా వెడ్డింగ్ గెస్ట్ లాగా చిన్న చిన్న ఈవెంట్స్కి అన్నిటికీ వేసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి మేడం.
హల్దీకి తీసుకోవచ్చు, సూపర్ పీస్.
కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. మీరు ఫుల్ డే క్యారీ చేసుకొని మీరు ఎంజాయ్ చేసినా కూడా మనకి ఏంటంటే హగ్గీగా ఉండి ఆ స్కిన్ ఫ్రెండ్లీ ఉండడం వల్ల మెటీరియల్ చాలా బాగా వస్తాయి.
అంటే డోలా సిల్క్ ఆల్మోస్ట్ మన కాటన్ ఫీల్ ఉంటుందండి, మనకి ఎక్కడ ఇంత కూడా డిస్కంఫర్ట్ అనేది ఉండదు.
అంతే, సమ్మర్లో కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు.
సో దీనికి మంచి కాటన్ లైనింగ్ ఇస్తారు కాబట్టి మనకి ఇంకా కంఫర్ట్ లెవెల్ టాప్ నాచ్ ఉంటుంది.
ప్యూర్ బనారసి పట్టు మేడం. మనకు చూసుకోవచ్చు మెటీరియల్లోనే ఆ షైన్ ఉంటుంది పట్టు స్టైల్లో. ఇదంతా కూడా వీవింగే అండి. మనకు ప్యూర్ బనారసి కాబట్టి కంప్లీట్ ఏంటంటే మనకు పాకిస్తాన్ డిజైన్ స్టైల్లో ఇచ్చేసారు కొంచెము.
యోక్ పార్ట్ దగ్గర చిన్న బీట్ వర్క్స్తో అయితే హైలైట్ చేశారండి. సింపుల్గా హైలైట్ చేశారు. మంచి క్లాసీగా సింపుల్గా వేసుకోవాలనుకునే వాళ్ళకి మంచి ప్రీమియం మెటీరియల్ కాబట్టి మీకు స్ట్రైట్ కట్ బాటమ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో మెటీరియల్.
కింద కూడా మనకి ఇట్లా ఒక చిన్న ఫోల్డ్ ఇచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ బాటమ్ కూడా క్వాలిటీ ఉంటుందండి, ప్రీమియం.
అంతే క్వాలిటీ మెయిన్ క్వాలిటీ అనమాట, ప్రీమియం.
ఇంకా
ఇది మనకి టూ ఫోర్ డబల్ నైన్ రేంజ్లో అవైలబుల్ ఉంది మేడం. సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి అంతే.
అంటే ఒక పట్టు డ్రెస్ మనం కంచి పట్టు ఎట్లా ప్రిఫర్ చేస్తామో బనారస్ పట్టు దాని మీద ఇలాగా మంచిగా సింపుల్ కర్దానా వర్క్ ఇచ్చారండి.
అండ్ దుపట్టా కూడా అంతే సోబర్గా ఇచ్చారనమాట. ఎట్లా అంటే మెటీరియల్ అంతా ప్లెయిన్ ఇచ్చి మనకు ఆ బనారస్ బార్డర్స్ ఇవ్వడం వల్ల లుక్ చాలా బాగుంది.
సో ఇంకొకటి కొంచెం సిమిలర్ ఫ్యాబ్రిక్లోనే ఇలా ప్రింట్ అండ్ వర్క్ కాన్సెప్ట్లో వస్తుందండి.
ప్రింట్
ఇది కూడా మనకి ప్యూర్ బటర్ మస్లిన్లో వచ్చింది. ఇక్కడ కొంచెం పాకిస్తానీ స్టైల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ చెప్పు వేణి
ఇవి నార్మల్గా బయట ఎక్కడ కూడా కనబడట్లేదు మేడం. మనం చూసుకుంటే మనం చాలా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం పాకిస్తాన్ స్టైల్స్, కాశ్మీరీ స్టైల్స్వి. మీకు ఎక్కడ రేర్గా కనిపిస్తాయి అనమాట. మోడర్న్ మహారాణిలో అయితే ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ అయితే మీకు కనిపిస్తుంది.
ప్యూర్ షిఫాన్ దుపట్టా, ఎంత లైట్ వెయిట్ ఉందో, ఫెదర్స్ లాగా మనకి చాలా లైట్ వెయిట్,
ఎంత బాగుంది చూడండి అసలు ఆ కలర్ కాంబినేషన్స్ ఇలాంటివి వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
అంటే డీసెంట్ ఎట్ మనకి ఎలిగెంట్గా ఉంటుంది. చూడండి ఫెదర్ లాగా చాలా మెత్తగా ఉంది. ప్యూర్ షిఫాన్ దుపట్టా అండి, ప్రింటెడ్ ఆప్షన్తో. సో ఈ దుపట్టాని మనం ఏదైనా జీన్స్ టాప్స్ అట్లా వేసుకున్నప్పుడు జస్ట్ ఒక స్కార్ఫ్ లాగా అట్లా వేసేసుకుని చాలా స్టైలిష్ ఉంటుంది.
అంతే.
మెటీరియల్ చాలా బాగుందండి.
టూ జీరో డబల్ నైన్ రేంజ్లో అవైలబుల్ ఉందండి. మెటీరియల్ అంతే ప్రీమియం మెటీరియల్ ఉంటుంది మనకి.
మోడర్న్ మహారాణిలో హాట్ సెల్లింగ్ ఐటము.
అంతే. టిష్యూస్ టిష్యూస్కున్న డిమాండ్ అయితే మామూలుగా ఉండదు అనమాట.
ఓకే,
మనం వీడియో తీసే లోపే స్టాక్ అయిపోతూనే ఉంటుంది. అంత మంచి కలెక్షన్స్ వస్తుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ట్రై చేస్తున్నాము. కంప్లీట్ మోనోపోలీ డిజైన్స్ అనుకోవచ్చు. పర్సనల్గా చేయిస్తున్నాం అనమాట కస్టమైజేషన్. టిష్యూస్లో అయితే చూడొచ్చు ఎంత మంచి గ్రేయిష్, ఎలిఫెంట్ గ్రేయిష్ కలర్లో కనిపిస్తుంది.
వావ్, స్లీవ్స్ కూడా అంతే స్టైలిష్గా వచ్చాయిరా.
అంత స్టైలిష్గా డిఫరెంట్గా
ఇది చూడండి మనకి ఇట్లా హై అండ్లో ప్యాటర్న్ లాగా వచ్చేసి ఇక్కడ కూడా మగ్గం వర్క్ ఉంటుంది. వేసుకున్నప్పుడు ఈ లుక్ అర్థమవుతుంది.
లుక్ అర్థమవుతుంది
ఇది కూడా అండి జర్దోజీ కర్దానా సెల్ఫ్ కలర్లోనే మళ్ళీ సింపుల్ పేస్టల్ షేడ్స్తోనే మనకి ఇక్కడ థీమ్ అనేది తీసుకున్నాము. డ్రెస్ అంతా కూడా ఈ మగ్గం వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా ఆర్గాన్జా దుప్పట్టా, అన్ని వైపులా స్కాలపింగ్ ఉంటుందండి. ఈ డిజైన్లో కూడా త్రీ చాలా ఎంత ఇది
మనకి. కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి టూ ఫోర్ డబల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
హెవీ మగ్గం వర్క్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఉంటుంది.
హెవీ మగ్గం వర్క్
మీరు తక్కువ రేట్లో కూడా ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయండి. బట్ ప్రీమియం ఇదైతే అంటే మన కంఫర్ట్ ఫిట్టింగ్.
అంటే మనం వర్క్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఎంత అంటే వర్క్ అనేది ఆ క్వాలిటీ మెయింటైన్ చేశారు అనేది మనకు అది తెలిసిపోతుంది.
అవును,
ఇట్లా నార్మల్ వాటికి ఎలా ఉంటుంది వర్క్ ఇది చూడండి. మనం మనం దగ్గర ఉండి మనం మగ్గం వర్క్ చేయించుకున్న అంటే ఉంటుంది అనమాట. That budget ఫ్రెండ్లీలో టూ ఫోర్ డబల్ నైన్లో ఇలాంటి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయి.
ఈ కలర్ ఇంకా సూపర్ ఉంటుంది, పిక్ చేసుకోవచ్చు.
వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డిజైన్ అండి.
అవునండి,
ప్యూర్ చినాన్ పైన వేస్తే ఎంత బాగుంటుందో. ఇవైతే hot selling items.
Hot selling అసలు ఇప్పుడు మళ్ళీ వీడియోలో వచ్చిందంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటాయి. చాలా బాగుంటుందండి. ప్యూర్ చినాన్స్ అండి ఈ మెటీరియల్స్, డ్యూయల్ షేడ్లో వస్తాయి. వర్క్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మంచి వెడ్డింగ్స్కి కానీ ఈవెంట్స్కి కానీ సంగీత్ పార్టీస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వర్క్ డీటెయిలింగ్ చూసుకోవచ్చు.
సో ఇక్కడ కూడా హెవీ వర్క్ ఉంటుందండి, కంప్లీట్ లైనింగ్తో. దీనికి బాటమ్ కూడా మనకి ఇలా elephant palazzo వస్తుందండి, ఇలా చాలా బాగుంటుంది.
Divided palazzo
ఇది కూడా pure chinon material, dupatta dual టోన్తో వస్తుంది.
dupatta
సేమ్ మనకి సింపుల్గా లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఎక్స్క్లూజివ్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందండి.
త్రీ సెవెన్ డబల్ నైన్ రేంజ్లో అవైలబుల్ ఉందండి. దీంట్లో మన కలర్ షేడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఇంకో కలర్ షేడ్ అండి. మంచి డ్యూయల్ షేడ్ టోన్స్లో ఎంత బాగుంది చూడండి, ఎంత క్లాసీగా అసలు ఆ రాయల్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట.
దీనికి వచ్చిన ఇంక బాటమ్తో పైరప్ చేస్తే మనం వెడ్డింగ్ అట్లా వెళ్ళిపోవచ్చు.
అంతే,
ఫోటోషూట్స్కి, దానికి రిసెప్షన్స్కి అటెండ్ చేయడానికి, సంగీత్ ఈవెంట్స్కి, కాక్టైల్ పార్టీస్కి అన్నిటికీ బాగుంటుంది.
సంగీత్ ఈవెంట్స్కి చాలా బాగా
అండ్ ఇక్కడ చూడండి, not only fabric అండి, colour combination, fabric is super. Works కూడా మనకి చాలా ట్రెండీగా సెటిల్డ్ కలర్స్ తోటి మగం వర్క్ ఇచ్చారు. ఎక్కడ కాంట్రాస్ట్ ఓవర్గా అనిపించదు.
అవును,
యా,
మనకు ఆ సెటిల్నెస్ అనేది బాగా కనిపిస్తుంది. జస్ట్ త్రీ సెవెన్ డబల్ నైన్లో ఇలాంటి కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో ఇలాంటి రేంజ్లోనే ఇది ఇంకొంచెం ప్రీమియం అండి. ఇలాగా మనకి బడ్జెట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. హెవీ మగ్గం వర్క్ ఉంటుందండి.
అంతే, హెవీ వస్తుంది మగ్గం వర్క్.
ఇది కొంచెం షార్ట్ లెంత్ ఉంటుంది. ప్యూర్ చినాన్ మెటీరియల్ పైన డ్రెస్ అంతా వర్క్ ఉంటుంది, హెవీగా మగ్గం వర్క్. ఇది కూడా జర్దోజీ అండ్ బీడ్ వర్క్ ఉంటుందండి. ఇది చూడండి, ఇవంతా కూడా డిఫరెంట్ మెటీరియల్ అనమాట. మనం బ్లౌజుల మీద వేయించుకుంటే ఎంత అవుతుందండి, ఒక ఐదారు వేలు అవుతుంది ఇంత హెవీగా వర్క్ రావాలంటే.
అంతే.
స్లీవ్స్కి కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వర్క్ వస్తుంది. అండ్ లోపల కూడా కంప్లీట్ ప్యూర్ లైనింగ్స్ వచ్చేస్తాయి. దీనికి కూడా బాటమ్ ప్యూర్ చినాన్ మెటీరియల్తో ఇలా, అంటే ఇందాక ఎలిఫెంట్ ప్లాజోస్ వచ్చాయి కదా, డివై యా
ఇది కొంచెం పలాజో స్టైల్లో వచ్చేసింది. ఇది షార్ట్ ఉండడం వల్ల లుక్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా, అంతే ట్రెండీగా ఉంటుంది అనమాట, స్టైలిష్గా.
అవును, స్టైలిష్ ఉంటుంది. సో పెళ్ళి చీర కొనుక్కునే ఇది ఏం లేదు అనుకుంటే పెళ్ళికి తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది.
అంతే, ఎందుకంటే ఈ ప్రీమియం మెటీరియల్ మెటీరియల్ చెప్తుంది దాని హెవీనెస్ అనమాట.
<laughs> Three seven double nine రేంజ్లో ఉంటుంది.
three seven డబల్ నైన్లో
అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. దీనికి సంబంధించిన bottom and dupatta, both colours are very good. And ఇది మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయిన డ్రెస్ అండి. టిష్యూలో ఇది కూడా చినాన్లోనే straight cut design ఇంకా.
straight cut అండి. చాలా అంటే చాలా బాగుందండి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ చూడండి, పేస్టల్స్లోనే అసలు చాలా బాగా కనిపిస్తుంది. ఒక ఎంత ఒక పెయింటింగ్ ఆర్ట్ చేసినట్టు ఉంది అనమాట. ఆ కలర్స్, ఆ క్రీపరింగ్ అనేది, అదే
బ్యూటిఫుల్గా ఫిల్లింగ్ చూడరా, ఎక్కడ మన గ్యాప్ లేకుండా. దానివల్ల వేసుకున్నప్పుడు కూడా కొంచెం
లుక్ అనేది అంతే బాగా ఎన్హాన్స్ అవుతుంది. అండ్ మనకి బాటమ్ దగ్గర కూడా ఇక్కడ కూడా చూడండి వర్క్
దీని బాటమ్ కూడా బాగుంది వేణి, దీని బాటమ్ కూడా సూపర్గా వచ్చిందిరా.
చాలా బాగా వచ్చింది మేడం. వర్క్ కూడా ఇచ్చారు.
ప్యూర్ ఇదే మెటీరియల్తో ఇలా మగ్గం వర్క్, రెండు లెగ్స్కి మగ్గం వర్క్ వచ్చేస్తుంది. దుపట్టాకు కూడా హెవీగా వర్క్ వచ్చింది,
ఇలాంటి పార్టీ వేస్కి ఏంటంటే మనం కాంప్రమైజ్ అయ్యి బాటమ్ వేరే ఇవ్వద్దు మేడం. ఇలాంటి మెటీరియల్ ఇస్తేనే దాని హెవీనెస్ అనేది, దాని లుక్ అనేది బాగుంటుంది.
క్యారీ అవుతుంది. సో ఇది వచ్చేసి బాటమ్ అండి.
ఇలా
ఇలా మొత్తం ఓవరాల్ డ్రెస్ అదిరిపోయింది.
ఇది వచ్చేసి జస్ట్ మనకి త్రీ త్రిబుల్ నైన్లో అవైలబుల్ ఉందండి.
సో ఇదైతే మనకి నిజానికి వర్క్ ఒక్కటే చేపించినా రాదు మన దగ్గర.
అంత రాదు. మస్టర్డ్ ఎల్లోనే మనం టిష్యూ మిక్స్ అయింది. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి, ఆ షైనీగా
ప్యూర్ ఇది ఆర్గాన్జా క్రేప్ టిష్యూ మిక్స్ అయిన లాగా ఉంది.
అసలు అన్నీ మిక్స్. అసలు ఎంత సాఫ్ట్ ఉంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంది అసలు.
సూపర్ ఉంది, టెంప్టింగ్ ఉంది. దీనికి వచ్చిన cotton lining
cotton lining వచ్చింది, సమ్మర్లో ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
okay,
simple V-neck and ఈ పర్ల్స్తో అయితే హైలైట్ చేశారు. హ్యాండ్స్ కూడా మనకు చాలా బాగా త్రీ ఫోర్త్ లెంత్లో వచ్చాయి. సెల్ఫ్లో వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, సెటిల్డ్గా ఉంటుంది, మంచి క్లాసీ అండ్ ఒక Elegant look అన్నమాట.
elegant piece.
ఇంకా దానికి మస్టర్డ్ కాదు,
అంటే ఎల్లోలో కూడా ఇది మస్టర్డ్ కూడా కాదు, నార్మల్ ఇది కూడా కాదు, గోల్డ్ కూడా కాదండి. ఒక ప్లజెంట్ కలర్.
రెండు మిక్స్ అయ్యి
ఎవరైనా హల్దీ పర్పస్ అట్లా తీసుకున్నా చాలా స్టైల్గా ఉంటుంది డ్రెస్ అయితే.
స్టైలిష్గా ఉంటుంది
సింపుల్గా ఒక ఫ్రెంచ్ లాట్ వేసుకొని లాంగ్ జడ అట్లా ట్రైల్ చేస్తే స్టైలిష్ ఉంటుంది.
అంతే.
Price రేంజ్లో
just two seven double నైన్లో అవైలబుల్ ఉందండి పీస్ అయితే. దీంట్లో మనకి sizes M to double X L available ఉన్నాయి.
సో నెక్స్ట్ ఇక నేను వేసుకున్న డ్రెస్సు నాకైతే పర్సనల్గా భలే నచ్చేసిందండి.
మీరు వేసుకుంది
ప్రీమియం మెటీరియల్, వర్క్ చూడండి అసలు హెవీ వర్క్ అనమాట. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారండి, చాలా అఫోర్డబుల్ రేంజ్లోనే వస్తుంది.
ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత different concept, designer concept అనమాట కంప్లీట్గా.
డోలా silk,
వర్క్ అంతా చూడండి ఎంత బాగా ఇచ్చాడో అసలుకి. ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉంది.
యా
And with pockets, pockets ఎంత బాగున్నాయో.
pockets రెండు వైపులా ఇలా వర్క్ అనేది ఇక్కడ వరకు క్యారీ అవుతుంది. అండ్ మీకు ఇది వచ్చేసి complete cotton lining అండి, full length lining.
cotton lining వచ్చింది,
Sleeves కూడా మీకు ఇట్లా గవ్వలు, అలాగే ఈ కాసు వర్క్ అనేది వస్తుంది. మళ్ళీ దీనికి కూడా స్కాలపింగ్ వచ్చిందండి. అంటే ఓవరాల్గా ఒక రిచ్నెస్ ఉంది, ఎంత పెద్ద పాతికైనా వేసుకెళ్ళచ్చు.
రిచ్నెస్ ఉంది మేడం, వేసుకెళ్ళొచ్చు అసలు, నో నీడ్ టు వరీ అనమాట.
సో ప్రైస్ కూడా అఫోర్డబులే.
డబల్ త్రీ డబల్ నైన్ రేంజ్లో ఉందండి. ఈ రేంజ్లో ఇంత హెవీ వర్క్, ఇంత ప్రీమియం మెటీరియల్ తోటి అయితే మీరు ఇంకెక్కడ వెళ్ళినా అయితే దొరకదు. మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు, మీకు కనబడవు కూడా పీసెస్.
సో ఇదేంటంటే ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్తో దుప్పట్టా, ఇలాంటి కలర్తోనే లేస్ డీటెయిలింగ్, ఇక్కడ సింపుల్గా మిర్రర్ వర్క్ లాగా పెట్టారండి.
అంతే.
బాటమ్ కూడా చాలా కంఫర్ట్ ఉంది. ఇందులో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ షేడ్స్, ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి అసలు చూడండి, చాలా బ్రైట్నెస్ ఉంది.
అసలు రెండు కూడా సూపర్బ్, టెంప్టింగ్ కలర్. సో దీనికి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ పింక్ ఇచ్చేసరికి భలే హైలైట్ అయ్యింది, వెరీ యూనిక్ ఉంది.
పింక్ ఇచ్చేసారు, చాలా అంటే ఒక రేంజ్లో ఉంది కలర్ అయితే బాగా. ఈ ఇలాంటి కలర్స్ ఇష్టపడే వాళ్ళు వేసుకోండి, ఎక్సలెంట్.
ఇది మెహందీ ఈవెంట్కి ఇంకా ఆబ్వియస్, పెళ్లి కూతురు కూడా మెహందీ ఈవెంట్కి వేసుకోవచ్చు.
మీకు కాంప్లిమెంట్స్ వేసుకోవచ్చు, కాంప్లిమెంట్స్ అయితే మామూలుగా రావు ఈ పీసెస్కి.
బాగుంది, చాలా బాగుంది. బడ్జెట్గా కూడా ఉందండి.
అంతే madam, budget friendly ఉంది,
three two double నైన్ అండి. ఇది నిజానికి నాలుగున్నర వేలు పెట్టినా తీసుకుంటారు.
ఈజీగా.
హోల్సేల్ ప్రైస్ అండి three two double nine. Sizes కూడా medium to double X L ఉన్నాయి.
double X L available ఉన్నాయి.
ఇందులోనే ఇది కూడా క్లాసీ కలర్ వేని,
అవును మేడం. అండ్ ఇప్పుడు హాఫ్ వైట్స్కి ఎంత ఏది మనం గర్ల్స్కి ఒక ఒకటి నచ్చింది అంటే దానికి ఎన్నో ఆలోచిస్తాం.
బా ఆసమ్ ఉంది ఇది.
అంత బాగుంది చూడండి పీస్.
ఇదైతే ఇంకా టాప్ నాచ్ రా. అంటే రిమైనింగ్ రెండు కలర్లు ఓకే చూసుంటాం, కానీ ఇదైతే ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, సూపర్బ్ ఉంది.
అంతే,
ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్లో.
చాలా చాలా బాగా వచ్చింది పీస్ అయితే అసలుకి.
టెంప్టింగ్ ఉంది అసలు ఒక్కొక్కటి.
చూడండి, జస్ట్ టూ త్రీ డబల్ నైన్లో ఏం, త్రీ టూ డబల్ నైన్లో ఏమొస్తుంది ఇలాంటి పీసెస్ అనేసి ఆ, అర్థం అవ్వట్లే.
సో ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో సాఫ్ట్ బటర్ మస్లిన్ మెటీరియల్ ప్రింటెడ్లో.
చాలా బాగుంది,
ఇది వచ్చేసి మనకి ఇక్కడ టాజిల్స్తో వస్తుందండి.
టజిల్స్తో వస్తుంది.
ఓకే,
ఏంటంటే ఆఫీస్ వేర్కి అట్లా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది మేడం ఇవి. కాలేజెస్కి కానీ ఆఫీస్కి కానీ క్యారీ చేయడానికి సింపుల్గా డీసెంట్గా
అంటే ప్రొఫెషనల్గా ఇక్కడ చూడండి, కొంచెం వర్క్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా స్కాలప్ వచ్చేసి కలర్ కాంబినేషన్ ఎస్పెషల్లీ ఈ కలర్ ఈ మధ్య అస్సలు రావట్లేదు కదా.
అంతే. ఆ, ఇలాంటి సింపుల్ నెక్స్ ఇప్పుడు కాలేజ్లో టీచర్స్కి కానీ లెక్చరర్స్కి కానీ చాలా బాగుంటుంది. అంటే వాళ్ళకి డిగ్నిఫైడ్గా ఉంటుంది అండ్ లుక్ వైజ్ చాలా బాగుంటుంది.
యా, సూపర్ అండి డ్రెస్.
జస్ట్ ఫిఫ్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్ ఉందండి ఈ పీస్ కూడా.
సో అసలు ఇవన్నీ యూనిక్ పీసెస్
అన్ని అదే చెప్తున్నాను కదా, ఒక్కసారి స్టోర్ విజిట్ చేస్తే ఇంకో స్టోర్కి కూడా వెళ్ళాలని అనుకోరు. రిపీటెడ్గా కస్టమర్స్ ఎందుకున్నారంటే అందుకే యూనిక్నెస్ వల్ల.
ఆబ్వియస్లీ. సో ఇది ప్రీమియం క్రేప్, క్రేప్లో ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇక్కడ వర్క్ అండి.
క్రేప్ మెటీరియల్ అండి,
మనం బ్లౌజులకు కూడా ఇలా చేయించుకుంటున్నాం. ఇక్కడంతా కూడా సింపుల్గా థ్రెడ్ వర్క్ అలా వచ్చేస్తుంది. ప్యూర్ క్రేప్ మెటీరియల్ అండి. బాటమ్ వచ్చేసి మీకు డోలా సిల్క్ లాగా వస్తుంది. ఆర్గాన్జా దుప్పట్టా ప్రింటెడ్లో చాలా సూపర్ ఉంది ఇది కూడా.
ఆర్గంజా దుప్పట్టా త్రీ ఫోర్త్లో హ్యాండ్స్ వచ్చినాయి, దానికి కూడా ప్రింట్స్ వచ్చాయి. జస్ట్ టూ ఫోర్ డబల్ నైన్లో టూ ఫైవ్ డబల్ నైన్లో అయితే అవైలబుల్ ఉందండి పీస్.
సో ఇది కూడా మీకు లైక్ కలీ ప్యాటర్న్లో లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది.
మేడం
యా, నెక్ లైన్లో వర్క్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. కలీస్ అనేది పైనుంచి క్యారీ ఆన్ అయ్యాయి మేడం, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది.
ఇది చూడండి, ఇక్కడ కూడా మగ్గం వర్క్ అనమాట. ఫ్లిప్ కాలర్ పైన ఇది చూడండి, ఫుల్లీ పీకాక్. మనం బొటిక్లో ఫ్యాబ్రిక్ ఇచ్చి ఈ డిజైన్ చేయించుకుంటాం కదా, అలాంటి డిజైన్ ఇది.
అసలు ఎంత నీట్గా వచ్చింది చూడండి వర్క్, అసలు ఆ వర్కే నీట్గా వచ్చింది
ఇది కంప్లీట్లీ బొటిక్ ఫిట్టింగ్ అండి. బాటమ్కి కూడా మనకి ఇలా సింపుల్ కట్ వచ్చి నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. మీకు ఈ డ్రెస్ అంతా ఇంక ఇవన్నీ ప్రీమియం సెక్షన్స్లో ఇది చూడండి, ఈ విధంగా proper interlocks, overlocking, pure cotton linings, ఇంక premium సెక్షన్లో dresses.
అంతే. ఓవర్లాకింగ్తో two seven double నైన్లో అవైలబుల్ ఉందండి ఈ పీస్. ఎంత బాగుందో అసలు, ఒక్కసారి వేర్ చేస్తే చాలా బాగుంటుంది మేడం.
దుపట్టా చూడు ఎంత క్యూట్ ఉందో, క్యూట్ దుపట్టా అండి. Chiffon dupatta with embroidery work, నాలుగు వైపులా స్కాలపింగ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.